బ్రిటన్లో రాఫర్టీ ఇసాక్ అనే పిల్లవాడు రెండుసార్లు పుట్టాడు. అంటే ఇది పునర్జన్మ కాదు, సాంకేతికంగా రెండుసార్లు జన్మించాడు. తల్లికి క్యాన్సర్ కణతులు పెరిగి క్యాన్సర్ రెండో స్టేజ్కి చేరుకున్నాక తప్పనిసరి పరిస్థితుల్లో అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్స చేయించాల్సి వచ్చింది. అప్పటికి తల్లి గర్భంలో అతడు ఇరవై వారాల పిండంగా ఉన్నాడు. ఆలస్యం చేస్తే పిల్లాడు బతుకుతాడేమో గాని క్యాన్సర్ ముదిరి తల్లి ప్రాణాలు వదలడం ఖాయమన్నారు. ఈ పరిస్థితుల్లో అత్యంత నిష్ణాతుడైన డాక్టర్ సాల్మాని మజీద్ తన పదిహేను మంది వైద్య బృందంతో కలిసి చాలా సంక్లిష్టమైన ఆపరేషన్ చేసి అటు తల్లిని ఇటు గర్భ శిశువును కాపాడాడు. బ్రిటన్లోని ఆక్స్ఫర్డ్ ప్రాంతానికి చెందిన ముప్పై రెండేళ్ల టీచర్ లూసీ ఇసాక్ నిరుడు గర్భం దాల్చింది. ప్రెగ్నెంట్ కావడంతో సాధారణ అల్ట్రాసౌండ్ పరీక్ష చేయించడంతో అనూహ్యంగా ఓవరీ క్యాన్సర్ బారిన పడినట్లు తేలింది. గర్భంతో ఉన్న కారణంగా కీహోల్ తరహాలో శస్త్రచికిత్స చేయడం కుదరలేదు. అలాగని గర్భాన్ని తొలగించలేని పరిస్థితి. దాంతో పిండాన్ని ప్రసవం తరహాలో అలాగే బయటకు తీసుకొచ్చి బయట క్షేమంగా పక్కనే పెట్టి తల్లిని శస్త్రచికిత్స చేయాలని వైద్యులు నిర్ణయించారు. జాన్ రాడ్ క్లిఫ్ హాస్పిటల్లో మెడికల్ టీం రంగంలోకి దిగి పిండాన్ని బయటకు తీశారు. తల్లి శరీరంతో అనుసంధానమైన రక్తనాళాలు కణజాలం జోలికి వెళ్లలేదు. వెచ్చగా పొత్తి కడుపులో ఉండాల్సిన పిండం బయటి వాతావరణంలో మనగలడంలా అసాధ్యం. అందుకే వెచ్చిన సలీన్ బ్యాగ్లో పెట్టారు. దాదాపు ఐదు గంటల పాటు కష్టపడి తల్లి ఓవరీ క్యాన్సర్ కణాలను వైద్యులు తొలగించారు. బ్యాగ్లో పిండం ఆరోగ్య పరిస్థితిని ఇద్దరు వైద్యుల బృందం అనుక్షణం గమనించింది. ప్రతి ఇరవై నిమిషాలకొకసారి బ్యాగ్ను మార్చారు. ఈలోపు ఆపరేషన్ను పూర్తి చేసి గర్భాశయాన్ని మళ్లీ తల్లి పొత్తి కడుపులో పెట్టి కుట్టేశారు. ఇలా ఆపరేషన్ను విజయవంతం చేశారు. ఏడాది జనవరిలో నిండు గర్భిణిగా మళ్లీ ఆసుపత్రికి వచ్చిన లూసీ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. పిల్లాడు పుట్టినప్పుడు రెండు పాయింట్ ఎనభై ఆరు కేజీలు బరువున్నాడు. ఇలా రెండుసార్లు పుట్టిన పిల్లవాడిగా రాఫర్టీ అరుదైన ఘనత సాధించాడు. ఆపరేషన్ చేసిన వైద్యుడు సాల్మాని మజీద్ను పిల్లాడి తల్లిదండ్రులు ప్రత్యేకంగా కలిసి కృతజ్ఞతలు చెప్పారు. లూసీ భర్తకు మూడేళ్ల క్రితం నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశారు. అలా అది అతనికి పునర్జన్మ. క్యాన్సర్ బారిన పడి కూడా కోలుకొని లూసీ పునర్జన్మనెత్తింది. వారి బిడ్డ ప్రసవానికి ముందే పుట్టి మళ్లీ తల్లి కడుపులోకి వెళ్లి మరోసారి పుట్టి పునర్జన్మనెత్తాడు.